ఇప్పటిదాకా సినిమా గురించి మాట్లాడమంటే అందరూ నా గురించే మాట్లాడారు కవితక్క నా గురించే మాట్లాడింది సాంబేవరావు గారు మంత్రి గారు ఇప్పుడు తను నా పాత్రని పోషించడం కోసం వచ్చినటువంటి శివరాజ్ కుమార్ కూడా నా గురించే మాట్లాడుతూ ముగించారు నేను నా గురించి చెప్పుకోవటం కాకుండా ఇలా ఈ చిత్రం నిర్మాణం జరగబోతుందంటే ఈ చిత్రం నేచురల్గా ఉండాలనేటువంటిది నా కోరిక నేను ఏ పద్ధతుల్లో ఉండేవాడిని నా పద్ధతి ఏంటి నా విధానం ఏంటి నా స్వభావం ఏంటి అనేటువంటిది ఉండాలి అనేటువంటిది నా స్వభావం ఏంటి అనే దానికొస్తే ఈ వ్యవస్థలో మార్పు రావాలి మనందరిలో మార్పు జరగాలి ఒకరిని ఒకరు మోసం చేసుకునే పద్ధతి కానీ ఒకరిని ఒకరు దోసుకునేటువంటి పద్ధతి కానీ ఇక్కడ చిన్నోడు పెద్దోడు అనేటువంటి తేడా కానీ లేనటువంటి వ్యవస్థ కావాలని చెప్పి నేను కోరుకుంటున్న నా స్వభావం అది ఇప్పటిదాకా దేశంలో రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో పేదోళ్ళకి ఏం కావాలి వాళ్ళకి కావాల్సినటువంటి వాటి కోసం ఏం చేయాలి ఆ చేతలు చర్యలు ఎట్లుండాలి అనేటువంటి పద్ధతుల్లో సిపిఐఎంఎల్ ప్రజాపంద పనిచేస్తూ వచ్చింది ఆ ప్రజాపందాలో ఉన్నటువంటి నేను ఇలా మీ అందరికీ ఒక గొప్పగా చిత్రీకరించి చూపించబోతున్నారు ఇప్పుడు మాట్లాడినటువంటి వాళ్ళు కూడా నన్ను గొప్ప నాయకుడిగా మాట్లాడారు నేను గొప్ప నాయకుని కాదు అని నేను అనుకుంటున్నా సామాన్యుల్లో సామాన్యుని సామాన్య ప్రజల కోసం ఆ ప్రజల్లో ఉండి ఆలోచిస్తున్నటువంటి వాడిని అట్ల నేను చూడాలనేటువంటిది నా భావన ఇలా ఈ చిత్రం నిర్మాణం జరిగిన తర్వాత ఈ సభకు వచ్చినటువంటి మీరే కాకుండా మన రాష్ట్రంలో మన దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ చూసి ఆ మార్పుకి స్పందిస్తారని చెప్పి ఆ మార్పుని అమలు చేస్తారని ఆశరిస్తారని నేను కోరుకుంటున్నా భావిస్తున్నా ఇలా మనం అందరం ఎక్కడున్నాం ఏం చేస్తున్నాం జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటి అనే విషయానికి వస్తే మనని పాలించేటువంటి పాలకులు ప్రభుత్వాలు మనకు సారినంత సౌకర్యాలు కల్పిస్తలేరు మనకున్నటువంటి సమస్యలన్నిటిని పరిష్కరించ పరిష్కరించే స్థితిలో లేరు అందుకనే ఆ సమస్యల పరిష్కార దిశగా ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది మనం కళ్ళు తెరవడం కాకుండా మన పాలకుల్ని కళ్ళు తెరిపించాలి అనేటువంటి భావన నేను భావిస్తున్నాను కళ్ళు తెరుచుకొని ఉన్నారా మూసుకొని ఉన్నారా అనేటువంటి దానికొస్తే ఎప్పటికప్పుడు గొప్పలు చెప్తున్నారు హామీలు ఇస్తున్నారు కానీ ఆ గొప్పలకి సంబంధం లేనటువంటి పద్ధతుల్లో హామీల్ని అమలు చేసే పద్ధతుల్లో లేరు అనేటువంటిది మనకు అందరికీ కనపడుతుంది అందుకని ఈ సినిమా ఈ ఫిక్షరు ఈ చిత్రం దాన్ని చూపే పోతుంది అని నేను భావిస్తున్నా మూడు సంవత్సరాల నుండి డైరెక్టర్ ఫర్మస్ దీనికి సంబంధించినటువంటి నాకు సంబంధించిన నా బాల్యం నుంచి మొదలుకొని ఇప్పటిదాకా ఏంటి అనేటువంటి దాన్ని తెలుసుకున్నటువంటి హిస్టరీని ఇప్పుడు మనం ముందుంచబోతున్నాడు ఏదైతే మొత్తానికి ఈ చిత్రం నిర్మాణం జరగాలన్నా దానికి కావలసినటువంటి గ్రౌండు దానికి కావలసినటువంటి యంత్రం యంత్రాంగం ఎన్ని అవసరం దాంట్లో మరి మనం ఎన్టీ రామారావుని చూసాం ఇప్పుడు చిరంజీవి గారిని చూస్తున్నాం ఇంకా చాలామంది సినిమా యాక్టర్లని చూస్తున్నాం ఆ సినిమాలు చూస్తున్నాం అటువంటి యాక్టర్గా ఉన్నటువంటి శివరాజ్ కుమార్ గారు పర్మిస్ పోయి కోరగానే ఒప్పుకొని ఓపిక ఇలా మన పాలకి రావటం సంతోషకరమైనటువంటి విషయం ఆయన ఆ చిత్రాన్ని మనందరికీ ఉపయోగపడే పత్తుల్లో ఈ వ్యవస్థలో మార్పుకు కావలసినటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తాడని యాక్టన్ యాక్షన్ చేస్తాడని చెప్పి భావిస్తున్నా ఇలా పర్మేశ్ పర్మేశ్ చాలా రిస్క్ తీసుకున్నాడు ఆయన తీసుకున్నటువంటి రిస్క్ని ఇక్కడ మన పాలలో ఉన్నటువంటి సురేష్ రెడ్డి గారిని కూడా దింపాడు మొత్తానికి సురేష్ రెడ్డి గారు పరమేశు శివరాజ్ కుమార్ గారు వీళ్ళు మన ముందు ఉన్నారు ఇప్పుడు మన ముందుకి రాబోతున్నారు మన ముందుకి వచ్చేటువంటి చిత్రం ప్రజలకి ఉపయోగపడే పద్ధతుల్లో ప్రజలు ఆలోచే పద్ధతుల్లో ప్రజల్లో మార్పు వచ్చే పద్ధతిలో ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా